Suryapet sub registrar Surender Naik ఇటీవల అక్రమ లేఅవుట్లకు రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు ఆరోపణలు తమ దృష్టికి వచ్చాయని, సొమ్ము ముట్టజెప్పిన వారికి ఏ పనైనా అవలీలగా పూర్తి చేస్తున్న సబ్ రిజిస్టర్ పై సూర్యాపేటకు చెందిన మేక వెంకన్న అనే వ్యక్తి ఏసీబీకి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన కూతురుకు ఇచ్చిన ఎనిమిది వందల గజాల స్థలం గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేందుకు ఎనిమిది నెలలుగా తిప్పుకుంటున్నారని, పెద్ద మొత్తంలో సొమ్ము డిమాండ్ చేయడంతో సదరు బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడని, డాక్యుమెంట్ రైటర్ల ద్వారా డబ్బు తీసుకున్న రిజిస్టర్ పని చేయకుండా కాలం గడుపుతూ ఇంకా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం అందడంతో దాడులు నిర్వహించామని, బాధితుడు మేక వెంకన్న నుంచి తొంభై వేల రెండు వందల రూపాయలను డాక్యుమెంట్ రైటర్లు కల్లూరు శ్రీనివాస్, తంగేళ్ల వెంకటరెడ్డి తీసుకున్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ మేరకు రిజిస్టర్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టిన అధికారులు A one Banoth Surender Naik document రైటర్లు A two Kalluri Srinivas, A three Tangella వెంకటరెడ్డిని అదుపులోకి తీసుకున్నామన్నారు.
బ్యాగ్ కనపడి నేను తీసుకుంటే నువ్వు మధ్యలోకి వచ్చి
మా మా సార్
లోపల ఉన్నారు కదండి, లోపల ఉన్నారు కదా, దేనికి ఉన్నారని చూసి పంపాల్సి వస్తుంది.
సరే, ఓకే అండి.
గజానికి వంద చొప్పున దాదాపు లక్ష రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే, లంచం ఇస్తానే వర్క్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడం ఆ కంప్లైనెంట్కి ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీకు చెప్పినట్టు రెండుసార్లు ఏసీబీ ట్రాప్ అయ్యాడు. తర్వాత ఈరోజు ఈ ఏసీపీ నల్గొండ డిఎస్పి నేను, తర్వాత ఇన్స్పెక్టర్స్ ఇద్దరు రామారావు, వెంకట్రావు అండ్ స్టాఫ్, తర్వాత ఇద్దరు మీడియేటర్లు, వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు, అతను పా అతనితో పాటు వెంకటరెడ్డి అని ఇంకో రైటర్, వాళ్ళిద్దరూ మనీ రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీసులో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము. తర్వాత ఫర్గ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కు రిమాండ్ పంపిస్తాము.
సార్, ము- ముగ్గురు పేర్లు ఒకసారి.
ఆ ముగ్గురు ఒకరి సబ్ ఎస్ఆర్ఓ శ్రీ బానోత్
పేర్లు. సురేందర్.
సురేందర్ నాయక్ ఒకటి, తర్వాత కె శ్రీనివాస్ ఇంకొక అతను, మూడో అతను వెంకటరెడ్డి. వీళ్ళిద్దరూ ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్లు. ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము.
ఏం స్వాధీనం చేస్తున్నారు?
మీ ద్వారా ఈ కస్టడీలోకి తీసుకున్నాక తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఏవైతే సబ్ రిజిస్ట్రార్ గారు డిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని ఆయనకు చెప్పాడు. చెప్పడం వల్లనే వాళ్ళిద్దరు తీసుకున్నారు. ఆ తొంభై తొమ్మిది వేల రెండు వందలు మేము సీజ్ చేసింది రికవరీ చేశాము. తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నంబర్కి కాల్ చేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సీజర్ అమౌంట్ ఆఫీస్లోనే సార్, బయట?
సీజర్ అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు. ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు ట్రాప్ అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు. వాళ్ళ దగ్గర రికవరీ చేశాం.
వాళ్ళ ఆఫీస్
డాక్యుమెంట్ రైటర్ ఆఫీస్ ఇక్కడే పక్కన ఉంది. అందులో
ఫిర్యాదుదారుడు ఫిర్యాదుదారుడు ఫిర్యాదుదారుడు
ఎవరు
కంప్లైంట్ చెప్పింది చెప్పింది
కంప్లైంట్. కంప్లైంట్ ఇచ్చింది.
కంప్లైంట్ చెప్పాము.
మేడం.
అదే ఇప్పుడు ఫిర్యాదుదారుది వెంకటేష్ అని పేరు చెప్పాము. ఆయన
మీ మీ పేరేం పేరు సార్? మీ పేరేం పేరు?
D S P Jagadish Chander, A C B D G Shri C V Anand గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది నల్గొండ.